ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇరవై ఏడవ తేదీ ఈ నెల బుధవారం రోజున బాలగణేశుడి రూపంలో నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. నువ్వు పడుతున్నటువంటి అతిపెద్ద బాధని దూరం చేస్తానమ్మా. ఏదైనా సరే ఇక నుంచి నువ్వు నిశ్చింతగా ఉండు. రేపు బుధవారం ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి రోజున బాలగణేశుడి రూపంలో నీ ఇంటికొచ్చి నువ్వు పడుతున్నటువంటి కష్టాలన్నింటికీ కూడా ముగింపు పలకబోతున్నాను. శ్రద్ధగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం రూపంలో బాబాగారు వినాయకుడి బాల గణేశుడి రూపంలో మన ఇంట్లో అడుగుపెట్టి మనకు అందించబోయేటువంటి ఆ శుభవార్త ఏంటి అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, బాలగణేశుడి రూపంలో తప్పకుండా నీ ఇంట్లో అడుగు పెడతాను. నీ సమస్య ఏంటో నువ్వు పరిష్కరించుకోవటానికి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను. ఈరోజు నీకు గణేశుడి రూపంలో నీ ఇంట్లో అడుగు పెడుతున్నాను కదా, నా మీద నమ్మకంతో శ్రద్ధ భక్తితో నేను చెప్పినట్లుగా ఈ బాలగణేశుడి విగ్రహాన్ని తాకుబిడ్డ. నీకున్న అతిపెద్ద సమస్యని తీర్చే బాధ్యత కూడా ఈ సాయినే కదా తీసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? తాకు, వెంటనే తాకు. నీలో ఉన్న బాధని పక్కన పెట్టు. ఆ బాధని తీర్చే బాధ్యత నీ బాబా తీసుకున్నాడు తల్లి. నీ సమస్య తీరలేదని, నువ్వు అనుకున్నది సాధించట్లేదని బాధపడుతున్నావు. అది తీరే సమయం దగ్గరకు వచ్చేసింది. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నీ వాళ్లతో ఆనందంగా ఉండే సమయం ఆసన్నమైందమ్మా. నీ బాబా చెప్పినట్లు రేపే బుధవారం రోజు వినాయక చవితి. ఎదుటివారు నిన్ను ఎంత తలిచినా తలవకపోయినా సరే నువ్వు ఏమాత్రం వారిని తలవకుండా ఉండకు. ఖచ్చితంగా తలుచుకో. ఎందుకంటే బంధం చాలా అందమైంది, అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతానమ్మా. ఆర్తితో అడిగితే అడిగినవన్నీ నీకు ఇస్తాను. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. ఈరోజు అంటే రేపు వినాయక చవితి రోజున బాలగణేశుని రూపంలో నీకు ఈ సందేశం అందిస్తున్నాను. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనుషులు మనసులలో మారిపోతున్నారు. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలో అంతలోనే ఉండు. మనవాళ్ళు అనుకోవటం మనం చేసే అతిపెద్ద తప్పు. నువ్వు వారితో కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ బాబా ముందు కూర్చొని కన్నీళ్లు కారుస్తున్నావు కదా బాబా, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, మరెన్నో కలతలు. నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలు గెలిచినా ఓడినా చింతించను, కానీ వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించు తండ్రి అని నాతో వేడుకుంటున్నావు. నా బిడ్డ ఎంతో ఉత్సాహంగా బాబా ఏదో ఒకటి చేస్తాడు బాబా, నా జీవితం బాగుంటుంది అన్న నమ్మకంతో పోరాడుతోంది. ఈ కష్టాలు ఎంతకాలం, నా బాబా నన్ను రక్షిస్తాడులే అని నా బిడ్డ ధైర్యంగా ఉంది. తల్లి, నువ్వు అంతే ధైర్యంతో ముందుకు వెళ్ళు. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకొని గుడికి వెళితే ప్రయోజనం ఉండదమ్మా. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవం నిన్ను కాపాడలేదు. కాబట్టి దానం చేసే గుణం నీకు నిండుగా ఉండాలి. మారేది మనిషే, కాలం కాదు. మోసం చేసేది కూడా మనిషే, కాలమైతే కాదు. ప్రతి తప్పు చేసేది మనిషే. మనిషి చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవటానికి, మనుగడ సాధించడానికి కాలం మీద నిందలు మోస్తూ ఉంటారు కదా. అంతే తప్ప చేసేది వాళ్ళు చేసింది తప్పు అనే మాట ఎప్పటికీ ఒప్పుకోరు. కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ వెళ్తుంది. నిజాలు వినడానికి కష్టంగానే ఉన్నా కూడా ఇది నిజం. ఇదే దైవత్వం. నిన్ను ఎవరైనా బాధిస్తే వారితో పోట్లాడవద్దు తల్లి. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్చుకో, అంతే. దానితో సమాధానం చెప్పు. లేకపోతే ఆ క్షణం నా నామాన్ని పలుకు, నా నామస్మరణ పలికించు. నీలో ఉన్న కోపాన్ని అణిచివేసి శక్తి ఈ సాయి నీకు అందిస్తాడు. నువ్వు అనుకున్నది ధైర్యంగా చేసేందుకు ముందుకు వెళ్ళు. సాధించే వరకు కూడా నీకు తోడుగా నేనుంటానమ్మా. బాలగణేశుడి రూపంలో నీ ఇంట్లో అడుగు పెట్టాను కదా, నా మీద నమ్మకంతో నా బిడ్డ చెప్పినట్లు చేసింది. అందుకే నువ్వు నా ప్రియాతి ప్రియమైన భక్తురాలివి. నేను చెప్పింది శ్రద్ధ శ్రద్ధ భక్తులతో విన్నావు. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. నీలో ఉన్న అహంకారాన్ని అణిచివేసే గుణాలు నీ బాబా ఎప్పుడూ కల్పిస్తూ ఉంటానమ్మా. ఏ క్షణంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా సరే ఎవరిని నువ్వు బాధ పెట్టవద్దు. నీ మాటలతో ఎవరినైనా బాధ పెడితే నువ్వు నన్ను బాధ పెట్టిన దానివి అవుతావు. నీకొచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందవద్దు, మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అయినా ఏదైనా సరే అది నీకు భగవంతుడు ఇచ్చింది అని మాత్రం గుర్తుపెట్టుకో. నా మార్గాన్ని ఎప్పుడూ అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. గెలుపైనా ఓటమైనా నీ సాయితో పంచుకో బిడ్డ. నీ సాయి నీకు ధైర్యంగా నిలబడతాడు తల్లి. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకు. జరగాల్సినవన్నీ కూడా భగవంతుడు నీకు సమయానికి అందిస్తాడు. జరిపించి ఖచ్చితంగా తీరుతాడు. ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఆలోచించి మనమే ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నాం కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఎంతో ఒత్తిడిని అలజడిని ఏర్పరచుకుంటున్నావు కదా. వీటన్నింటినీ వదిలిపెట్టు బిడ్డ. అన్నింటినీ అంగీకరిస్తూ పో. మన ఎదుట ఏ పనైతే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ ఉండు. ఎవరి స్వేచ్ఛ వారికి ఇస్తూ ఉండు. ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఉండు. ఆలోచన లేకుండా ప్రశాంతతగా ఉంటే ఇదే తల్లి, ఇదే నీకు ఆధ్యాత్మికం. ఏ కర్మలను అనుభవించడం కోసంగా ఈ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయటం అనేది మనుషుల యొక్క ఇష్టానుసారాల మీద ఏమాత్రమూ ఆధారపడి ఉండదు. నువ్వు ఇష్టమైనా కష్టమైనా దానిని అనుభవిస్తేనే అది పరిపూర్ణమవుతుంది. శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు, కానీ ఈశ్వరుడి శాసనం అయ్యే వరకు ప్రతి క్షణం కూడా మనం సద్వినియోగం చేసుకుంటేనే ఉత్తర జన్మలు బాగుంటాయి. లేకపోతే ఎన్ని జన్మలెత్తినా తిరుగుతూనే ఉండాలి. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ జన్మ అంత సత్ఫలితాలను పొందుతుంది. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ కూడా ఈ సమాజంలో జీవనాన్ని కలుషితం చేసే కర్మలు తల్లి. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ వలన ఒక్క ఇల్లాలు బాధపడినా, నీ వల్ల ఒక్క ఆడది బాధపడినా కూడా, నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా, నువ్వు ఎన్ని తపస్సులు చేసినా ఆ శోకం నిన్ను మృత్యువు రూపంలో కబళిస్తుంది. అందుకని ఆడవాళ్ల జోలికి అస్సలు వెళ్ళవద్దు. కాబట్టి ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్తగా ఉండి చూడు. ఈ జన్మాంతం పాపాన్ని గురించి, నరకాన్ని గురించి అనుకుంటూ ఉండటం ఎందుకు? భగవాన్ నామస్మరణ చేసి, ఓ పరమేశ్వర తండ్రి, నేను చేరలాని పనులన్నీ చేశాను, చేయవలసిన పనులెన్నెన్నో చేయక విడిచిపెట్టాను తండ్రి, నన్ను క్షమించు, ఇక తప్పులు చేయను అని మొరపెట్టుకో. భగవంతుడిపై గట్టి నమ్మకం ఉంచుకో. తప్పక నువ్వు పాప విముక్తుడవుతావు. నీ పాపాలన్నీ తొలగిపోతాయి. భగవన్ నామస్మరణలో శరీరం, మనసుతో పాటు సమస్తం కూడా పవిత్రమవుతుందమ్మా. పాపం, నరకం మొదలగు వాటి గురించి మాట్లాడుకోవటం ఎందుకు? ఓ భగవంతుడా, నిస్సహాయంగా నేను దుర్మార్గాలు చేశాను, మళ్ళీ అలా ప్రవర్తించను తండ్రి. ఇలా ఒక్కసారి పశ్చాత్తాపంతో చెప్పు. భగవాన్ నామం పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. ఒక్కటి చెప్పు, మన శరీరాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవటమే.
చిన్నపాటి నొప్పి లేదా దెబ్బ తగిలినా కూడా వెంటనే స్పందిస్తాం. వెంటనే ఏదో ఒక వైద్యం చేయించుకుంటాం. బాధ నుండి ఉపశమనం పొందే వరకు నొప్పి ద్వారా మన శరీరాన్ని మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. మనసు కూడా అంతేనమ్మా. మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. మన మనసు పడే బాధ ముందు మనకు మాత్రమే తెలుస్తుంది. అది ఎప్పటికప్పుడు బాధపడుతూ ఉంటుంది. నాకు ఉపశమనం కావాలంటూ హెచ్చరిస్తూనే ఉంటుంది. కానీ బాధపడుతూ బాధలు పెంచుకుంటూ బ్రతికేస్తున్నాం. మనసు బాధ తగ్గాలి అంటే సంగీతం వినటం, ధ్యానం జపం చేయటం, కూని రాగాలతో పాడటం, యోగా, నడక, ఇలా ఎన్నో మార్గాలున్నాయి. మనసు ఆరోగ్యానికి ఇలాంటి మంచి మందులు ఎన్నో ఉన్నాయమ్మా. శరీర మానసిక ఆరోగ్యాలు మహాభాగ్యాలు. భగవంతుడి పట్ల ఎప్పుడూ కృపగా ఉండు. భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే నీ జీవితాంతం నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడు. అందుకే అందుకే తల్లి, నువ్వు గెలిచేంత వరకు నీ విషయం, నీ కథ ఎవ్వరికీ చెప్పనక్కర్లేదు. అవసరం కూడా లేదు. ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలి అన్నా వినాలి అన్నా ముందు నువ్వు గెలవాలి. అందుకే ఏదైనా చెప్పాలి అనుకుంటే ఆ భగవంతుడి ముందు కూర్చొని చెప్పుకో. ఆయనే సరైన సమయంలో నీ విజయాన్ని అందరికీ తెలిసేలా చేస్తాడు. తల్లి, నిన్నెవరైనా బాధ పెట్టినా, మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే ఇస్తుంది. మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం లాంటిది. కాబట్టి మౌనంతోనే సమాధానం చెప్పు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతానేమో కానీ ఆ భగవంతుడు ఆ పాప పుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చే తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ జాగ్రత్తగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించవలసింది సాక్షాత్తుగా మనమే కదా. మనల్ని చూసే కళ్ళు ఎన్నో ఉండవచ్చు, కానీ మనల్నే తలుచుకుంటూ వాళ్ళు కళ్ళల్లో నింపుకొని ఎదురు చూసే వాళ్ళు ఇద్దరే ఉంటారు. వారే తల్లిదండ్రులు. అలాంటి వారిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. జీవిత పయనం ఎటు ఉంటుందో, ఎవరి గతి ఎలా పోతుందో ఎవరూ ఊహించలేరమ్మా. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలి. నీకు ఉండవలసింది భగవంతుడి మీద అపారమైన నమ్మకం. అది ఉంటే చాలు, ఎవరు ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ ఇలా జరగకపోయినా అంతకు మించి మేలు జరుగుతుంది అన్నా కూడా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈరోజు జరగలేదే అని నువ్వు బాధపడుతున్నావు కదా, కానీ రేపటి రోజున వచ్చే సంతోషం చూసి నువ్వు చాలా ఆనందిస్తావు. రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటే మార్గాన్ని, శక్తిని కలిగిస్తాను బిడ్డ.
దారిని సరళంగా చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉంటే చాలు. పాప పుణ్యాలు మనిషి అధీనంలోనే ఉంటాయమ్మా. నీకు నచ్చింది చేసే అధికారం నీకున్నా కూడా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకూడదు. కర్మ ఫలితమై తిరిగి వచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా సరే నువ్వు ప్రతీకారం తీర్చుకోవటం చేత కాకున్నా కాలం తప్పకుండా శిక్షిస్తుంది. అది నువ్వు నీ కళ్ళతోనే చూడగలుగుతావు. ఒక మెట్టు ఎక్కువగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చింది అంటే భగవంతుడు పది మెట్లకు కింది దింపివేస్తాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఎన్ని కష్టాలొచ్చినా ఒక మనిషి ధర్మం వైపు నిలబడి ఎలా జీవించాలో ఆనాడు రాముడు చెబితే, ఏం చేసినా సరే ఆ ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో ఈనాడు కృష్ణుడు చెప్పాడు. ఇది వారు నేర్పించిన తత్వం తల్లి. ఒక వ్యక్తిని అభిమానించినప్పుడు వారిలో ఉన్న మంచి చెడు దేన్నైనా కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైన బంధమైన ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరూ ఉండరు కదా. మంచితనం లేని వ్యక్తి కూడా ఎవ్వరూ ఉండరు. ఎప్పటికీ నిలిచి ఉంటుందమ్మా. స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఇతరుల నుండి ఆశించే ముందు అవి మన నుండే మొదలవ్వాలి అని గుర్తుపెట్టుకో. నిజమైన కనికరం ఉంటే మరొకరి బాధను అనుభవించడం మాత్రమే కాదు, దాని నుండి ఉపశమనం పొందటంలో సహాయపడటం కూడా మనం సహకరించాలి. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తాడు. కాబట్టి అలాంటి వారితో ఎలా మసులుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. శరీరాన్ని మించిన దేవస్థానం ఏదీ లేదమ్మా. మనస్సుని మించిన తీర్థము లేదు. జీవితాన్ని మించిన గ్రంథము లేదు. అంతరాత్మను మించిన గురువు లేడు. అనుభవాన్ని మించిన పాఠం లేదు. కాబట్టి అన్నీ నీలోనే ఉన్నాయి. అన్నీ భగవంతుడు కూడా నీలోనే ఉన్నాడు. నువ్వు చూసే కళ్ళల్లో ఆ భగవంతుడు నీకు కనిపిస్తాడు. ఎక్కడ చూసినా భగవంతుడే నీకు కనిపించేలా నువ్వు చేసుకోవాలి బిడ్డ. నువ్వంత నమ్మకాన్ని ఉంచుకుంటేనే ఆ భగవంతుడు నీతో కనిపిస్తాడు. మన వెంట ఎవరున్నా, ఎంత సంపదున్నా మనోబలానికి సాటిరావు. మనిషి తుది శ్వాస వరకు ఉండవలసిన ఆ సుగుణం ఎంతో అద్భుత సంపదమ్మా. ఇదొక్కటి గుర్తుపెట్టుకో తల్లి. నీ ఆనందం, నీ స్వభావం, దానిని కోరుకోవటం తప్పు కాదు. తప్పేమిటంటే నీ లోపల ఉన్నప్పుడు బయట వెతకటం.
ఉన్నది ఉన్నట్లుగా గ్రహించడానికే మనస్సు కానీ అనవసర చెత్తను తయారు చేయటానికి కాదు. అది ఒక అద్దంలా అన్నింటినీ ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది, చూపించాలి కూడా. ఈ క్షణం దృఢంగా తెలివిగా జీవించడంలో మానసిక శారీరక ఆరోగ్యాల రహస్యం దాగి ఉంది తప్ప గతం గురించిన విచారణలతో, భవిష్యత్తు గురించిన ఆందోళనలతో కాదు. ఏవో పనులు చేయటంలో, ఏదో సాధించడంలో, ఇంకా మెప్పు పొందడంలో, ఎవరితోనూ పోట్లాడటంతో ఆనందం ఉంది అని అనుకుంటాం. అది చాలా పొరపాటు. బయట ఆనందం అంటూ ఏమీ లేదు. ఆనందం మనసులోనే ఉంది, ఏకాంతంలోనే ఉంటుంది. ఈ విషయం అర్థం చేసుకుంటే ఆనందం కోసం బయటకు వెళ్ళే పని లేదు. మన ఇంట్లోనే కూర్చొని ఆనందంగా ఉండవచ్చు. జీవిత ప్రయాణంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలకు, ఎదుగుదలకు నిచ్చెనలుగా మార్చుకొని గుండె నిబ్బరంతో, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళటమే నైపుణ్యంతో కూడిన జీవితం తల్లి. ఆ బాల గణేశుడి పాదాలు పట్టుకో, క్షమించమని వేడుకో, చేసిన పాపాలన్నీ తీరిపోతాయి. ఏం జీవితం ఇది అని బాధపడటం కంటే నా జీవితానికి ఏం తక్కువైంది అని సంతోషంగా బ్రతికి చూడు. జీవితం ఎంతో బాగుంటుందమ్మా. ఈ రోజు నుండి నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు.